హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి కరణం గారి జంక్షన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. కాకినాడలో కరణం గారి సెంటర్ అంటే చాలా ఫేమస్ సెంటర్ ఫ్రెండ్స్ కదా, చాలా ఫేమస్ సెంటర్. సెంటర్ అంటే ఇది భానుగుడి జంక్షన్ ఉంది కదా, భానుగుడి జంక్షన్ నుంచి కరెక్ట్గా G P T girls college Kondayapalem road ఉంటుంది. ఆ రోడ్ నుంచి జస్ట్ ఒక కిలోమీటర్ దూరం వచ్చేస్తే కొన్న కర్ణంగారి జంక్షన్ అనేది ఒక ఫేమస్ పెద్ద సెంటర్ ఒకటి ఉంటుంది. ఆ సెంటర్కి జస్ట్ ఒక రెండు వందల యాభై మీటర్లోనే ఈ ఈస్ట్ ఫేసింగ్ గల నాలుగు వందల యాభై గజాల్లో ఈ సైట్ అయితే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం కూడా ఉంది. సైట్ అయితే నిజంగా చెప్పాలంటే బంగారు లాంటి సైట్ ఫ్రెండ్స్. మీకు నచ్చిన ఇల్లు కట్టుకోవచ్చు. రెసిడెన్షియల్ పరంగా మీకు నచ్చినట్టు ఇల్లు కట్టుకోవచ్చు. అందులోని ఈస్ట్ ఫేసింగ్ సైటు, మనం ఎలా కావాలంటే అలాగా ఈ సైట్ని కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. అంత బంగారు లాంటి సైటు. ఒక్క విషయం నేను క్లియర్గా చెప్తాను ఫ్రెండ్స్, ఏంటంటే దీనికి చుట్టుపక్కలన్నీ మంచి ప్రశాంతమైన ఏరియా, అలాగే మున్సిపల్ వాటర్ కూడా డైరెక్ట్గా ఇంటికే వచ్చేసే ఏరియా, అంత మంచి ఏరియా ఇది. ఏరియా కోసం నేనైతే చెప్పగలదు ఫ్రెండ్స్. అందులోని కాకినాడ వాళ్ళకైతే ఈ కర్ణంగారి సెంటర్ కోసం ఇంకా మరీ చెప్పక్కర్లేదు. కాబట్టి ఎవరికైనా ఈ సెంటర్లో ఈ నాలుగు వందల యాభై గజాల సైట్ కావాలి అనుకుంటే మాత్రం రండి ఫ్రెండ్స్, ఒకసారి ఈ బంగారు లాంటి సైట్ని ఒకసారి చూడటానికి రండి ఖచ్చితంగా. దీని కాస్టు ఒక గజం వచ్చేసరికి యాభై ఐదు వేలు చెప్తున్నారు. మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఎంతో కొంత ఖచ్చితంగా మాత్రం తగ్గుతారు ఫ్రెండ్స్, తగ్గకుండా మాత్రం పోరు, ఖచ్చితంగా తగ్గుతారు. ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఈ కింది నెంబర్ని సంప్రదించండి. వాళ్ళు మరిన్ని వివరాలు మీకు తెలియజేసి దగ్గరుండి తీసుకుని వెళ్ళి చూపిస్తారు ఫ్రెండ్స్. బంగారం అంటే బంగారం లాంటి సైటు, రెసిడెన్షియల్ పర్ పర్పస్ ఉపయోగపడుతుంది. అలాగే మరి ముఖ్యంగా గ్రూప్ గ్రూప్ హౌస్ పర్పస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. గ్రూప్ హౌస్ పర్పస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. అలాగే అపార్ట్మెంట్ పర్పస్ కూడా టూ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. కాబట్టి మిస్ చేసుకోవద్దు ఈ సైట్ని. మంచి సైటు, మంచి వాతావరణంలో ఉంది, మంచి వాటర్తో ఈ ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. రండి ఒకసారి చూడండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చే సైటు, నచ్చే సైటు ఖచ్చితంగా నచ్చుతుంది. రేటు కోసం అసలు ఆలోచించకండి, ఎంతో కొంత ఖచ్చితంగా తగ్గడం అయితే జరుగుతుంది friends. Please subscribe Guru YouTube T V.